ధర్మ కర్మల వస్త్రంబు నీవు కప్పుకున్న దాగవు. ధర్మ కర్మల వస్త్రంబు నీవు కప్పుకున్న దాగవు.
నీ పాపము కడిగి నీ తీగ తీర్చే ఔషధం ఏమీ లేదు.
నీ పాపము కడిగి నీ తీగ తీర్చే ఔషధం ఏమీ లేదు.
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की।
నల్గొండ జిల్లా దైవ సేవకులు, గిద్దలకుంట దైవ సేవకులు అన్నగారు కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని అందిస్తారు. దయచేసి అందరూ మౌనంగా ఉండండి. చివరి ఘట్టంలోకి వచ్చాము కాబట్టి కొద్ది నిమిషాలు మౌనంగా ఉన్నట్లయితే దేవుని వాక్యాన్ని విన్న తర్వాత భూస్థాపన చేద్దాం.
జర ఆగండి, జర ఆగండి. ప్రియులారా, మొదటి తెస్సలోని పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం. మొదటి కొరింథీ పత్రిక.
ఆగండి, ఆగండి అమ్మా, కొద్దిసేపు ఆగండి.
కొద్ది నిమిషాలు. ఎందుకు పూడ్చి పెడుతున్నారంటే, దేవుని యొక్క వాక్యంలో ఈ రీతిగా రాయబడింది, మానవుని యొక్క శరీరము ఒట్టి గింజతో పోల్చబడింది. ఇది చస్తేనే గాని క్రొత్తది రాదు. ఏదొచ్చింది కొత్తదంటే, 42వ వచనములో ఈ మాట రాయబడింది.
మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
చూసినారా ప్రియులారా, ఈ శరీరం ఎలాంటిది? క్షయమైపోయేది. ఎంతకాలం ఉన్నా కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి యొక్క దేహమును భూస్థాపన చేసేటప్పుడు సరిపోయిన తర్వాత కొద్ది కాలానికి ఇది క్షయమైపోయింది, మట్టి మట్టిలో కలిసిపోయింది ఈ శరీరం. అందుకొరకు ఇది క్షయమైనది. రెండోది ఘనహీనమైనది. 43వ వచనంలో ఘనహీనమైనదిగా ఇత్తబడి మహిమ గలదిగా లేపబడుతుంది. ఘనహీనమైనది. మూడోది బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడుతుంది. నాలుగోది
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును.
ప్రకృతి సంబంధమైనది విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడుతుంది. తర్వాతి మహిమ గలదిగా లేపబడుతుంది.